హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను లోకల్ ఉసిరికాయలు తీసుకువచ్చి పచ్చడి తయారు చేస్తున్నాను. ఇలా ఒకసారి తయారు చేయండి, ఎంతో టేస్టీగా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఉసిరికాయలు తీసుకురాగానే నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి నీళ్ళు మొత్తం వెళ్ళిపోయాక ఇలా నీళ్ళు లేకుండా తుడిచి ఒక పక్కకు పెట్టుకోండి. ఉసిరికాయలలో సి విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, పిల్లలకు పెద్దలకు ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది. ఈ ఉసిరికాయలకు ఇలా ఘాట్లు పెట్టుకోండి, లోపలికి ఉప్పు కారం వెళ్ళి బాగా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో వేసి ఒక ఐదు నిమిషాలు వేయించి తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ వేయించుకోండి. ఇలా మొత్తం కుక్ అయ్యేంత వరకు వేయించుకోండి. ముక్క చూస్తే మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. తీసి పక్కకు పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలా బాండిలో వేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని అందులో వేయించి పక్కకు పెట్టుకోండి. ఇలా వేయించుకోండి. కలర్ మారేంత వరకు వేయించి మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ తయారు చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఇలా తీసుకోండి. వాటి మీద ఉన్న తీసి పక్కకు పెట్టేసేయండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకోండి. ఇంగువ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు మెత్తని పేస్ట్ కొ రెండు స్పూన్లు వేసుకొని కారం నాలుగు స్పూన్లు, ఉప్పు మూడు స్పూన్లు వేసుకోండి. మూడు స్పూన్లు వేసుకున్నాక మొత్తం కలిసేంత వరకు కలపండి. పౌడరు మూడు స్పూన్లు వేసుకోండి. మొత్తం కలిసాక ఈ ఉసిరికాయలను అన్నిటిని వేసి మొత్తం కలిపి కొద్దిసేపు పక్కకు ఉండనివ్వండి. తర్వాత ఒక గాజు సీసాలో వేసి భద్రపరచుకోండి. ఏవైనా గాజు సీసా కానీ జాడి కానీ తీసుకున్నప్పుడు వాటిని ఉప్పు వాటర్తో శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టుకోండి. వాటర్ లేకుండా మంచిగా శుభ్రంగా తుడిచి తర్వాతనే ఇలా పచ్చళ్ళు స్టోర్ చేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఉపయోగంగా ఉంటుంది. చూడండి, ఇలా నేను గాజు సీసాలో వేసాను. మరుసటి రోజు ఇలా రెడీ అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మరుసటి రోజు నుండి రైస్లో వేసుకొని తినవచ్చు. ఎంతో హెల్తీగా ఉంటుంది ఇలా ఉసిరికాయలతో తయారు చేసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన పచ్చడి.